నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్త్ జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి Ciaz Alpha top end model. ఇందులో నాలుగు వే నాలుగు వేరియంట్లు ఉంటాయి, సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా. అయితే ఇది last high end model, smart hybrid engine. బండికి push button start, auto climate control A C, లోపల నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. కాకపోతే నావిగేషన్ చిప్ లేదు. రెండు ఎయిర్ బ్యాగ్లు, alloy wheels, A B S, four power windows, power steering, steering controllers, voice commanding కూడా ఉంటుంది. బండి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాది ఒక డాక్టర్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రైట్ సైడ్ ఫెండర్కు చిన్న డెంట్ ఉంది. లెఫ్ట్ సైడ్ కూడా చిన్న సొట్టు ఉండే, కానీ మా తమ్ముడు అది పైప్ పెట్టి ఇప్పుడే సొట్ట క్లియర్ చేసిండు. ఈ బండి రెండు వేల పదిహేడు ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఓయ్ నువ్వేమన్నా లేకపోతే ఇంకా దానికి సొట్ట పడుతుంది మళ్ళీ. ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు దీని జీవితకాలం ఉంటుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Two thousand sixteen July manufacturing, August two thousand seventeen July manufacturing, August registration. Maruti Ciaz Alpha variant top end model, ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల రెండు వందల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లో ఓలకాల్ నొక్కల కాల్ చేయండి సార్. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, ఆయన దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు సార్, ఒరిజినల్ ఉంది. రైట్ సైడ్ అప్రాన్ కానీ లెఫ్ట్ సైడ్ అప్రాన్ కానీ, ఏబిఎస్ రెండు సైడ్లు చేసి టైమింగ్ చైన్ చేంజ్ అయింది. ఇంజన్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, ఇంజన్ సిల్ ఇంజన్ ఉంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్ బండికి. బండికి పుష్ బటన్ వచ్చింది. ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఒక వంద ఎనభై ఐదు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి sir. Auto climate control A C, Android music system, reverse camera కూడా ఉంటుంది. ఇంటీరియర్ నీట్గా ఉంది. Five speed gear box, smart hybrid engine ఇది. Nexa blue colour, right side ఫెండర్కు చిన్న డెంట్ ఉంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలుగా ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. Maruti Ciaz Alpha top end model. Dicky lot వర dickey door original, dickey glass original. డిక్కీకి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. స్టెప్ని జీరో ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. స్టెప్ని టైర్ మాత్రం పనికిరాదు, ఉన్నది అంటే ఉన్నది అంతే.
మారుతి సియాజ్ ఆల్ఫా రెండు వేల పదిహేడు June manufacturing, August registration. Customer ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్లకు కాల్ చేసి సార్, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక పదివేలు, ఆయన దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక డాక్టర్ బండి ఇది మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర ఏడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి సార్. వీడియోలో బండి నచ్చితేనే ఇక్కడ దాకా రారి. మన దగ్గర మొత్తం మూడు సియాజులు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.